హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అన్నమాట నేను మళ్ళీ దాన్ని సవరిస్తున్నాను. నేను వరంగల్లులో కళాపోషణ అన్న పాయింట్ సినిమా కళాపోషణ అంటే సినిమా అవేర్నెస్ అన్నది కొంచెం తక్కువ.
ఎగ్జాక్ట్లీ. ఎగ్జాక్ట్లీ.
అంటే ఇప్పుడు మనకు ఆంధ్రాలో ఉండేటట్టుగా.
ఎగ్జాక్ట్లీ. అవును అవునండి.
ఓకే, నారాయణ రెడ్డి గారు వచ్చారు, దాశరథి గారు వచ్చారు, మహానుభావులు వచ్చారు, అందెశ్రీ గారు వచ్చారు.
అవును అవును అవును. లేదు, పోల్చుకుంటే మీరు అన్నట్టుగా ఆంధ్ర నుంచి పోల్చుకుంటే తెలంగాణలో సినిమా వ్యామోహం తక్కువ, నిర్మాతలు తక్కువ, డేర్ చేసేవాళ్ళు కాదు, డైరెక్టర్లు తక్కువ.
ఇక్కడ డైరెక్టర్లు తక్కువ, నటులు తక్కువ.
అసలు అప్పుడు ఇప్పుడున్న పొజిషన్కి అప్పటికి గమనిస్తే అసలు మీరు అన్నట్టు అసలు ఆ పొజిషన్ లేదు. అది ఎందుకు వచ్చిందో మా నాన్నగారికి ఆ పిచ్చి ఉండేది. మా నాన్నగారు సినిమా నటులు.
అవునా?
ఆయన రంగస్థల నుంచి మెల్లిగా రేడియో, టీవీ, ఆ తర్వాత సినిమాలో ప్రయత్నించారు. సినిమాలు ప్రయత్నించి దాదాపు ఒక 26 సినిమాల వరకు నటించారు.
ఓకే.
ఆయన ఒక 5 సంవత్సరాలు చెన్నైలోనే ఉండి మమ్మల్ని వదిలేసి, ఆయన గవర్నమెంట్ ఎంప్లాయీ, లాంగ్ లీవ్ పెట్టి ఒక 5 years అక్కడ ఉండి, చలి చీమలు, మంచికి స్థానం లేదు, తల్లి దీవెన, రోజులు మారాయి, బాలకృష్ణ గారి నిప్పు లాంటి మనిషి, రజనీకాంత్ గారితో ఒక హిందీ సినిమా మహాగురు అని, ఇట్లాంటివన్నీ చేశారు అన్నట్టు.
ఓ. ఓకే.
చేసి అప్పుడున్న పరిస్థితుల వల్ల నిలదొక్కుకోలేక.
అంటే అప్పుడు కొంచెం ఇది తక్కువలేండి.
అవును అవును.
మెడ్రాస్లో ఉన్నప్పుడు మన మురళీధర్ గౌడ్ గారిని ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా ఆయన కూడా అదే చెప్పారు, మెడ్రాస్ వెళ్ళలేకపోయినా నేను, ఎందుకంటే మనకెవరు తెలియదు అక్కడ, ఇక్కడే ఏదో ఉద్యోగం చేసుకుంటూ ఉండిపోయిన అలాగా అని చెప్పి.
అవును. అవును. అప్పుడు మా నాన్నగారు రూమ్మేట్స్ కేకే శర్మ గారు.
ఓ.
కేకే శర్మ గారు వీళ్ళంతా ఉండేది. వాళ్ళంతా చెప్పి దేవదాస్ కనకాల గారితో చెప్పి చలిచీమలు అనే చిత్రంలో ఇప్పించారు అని మాకు చిన్నప్పుడు చెప్తుండే వాళ్ళన్నీ.
ఓకే.
ఈ మధ్య యూట్యూబ్ లో చూస్తుంటే తల్లి దీవెన, చలిచీమలు ఇవన్నీ యూట్యూబ్ లో చూసి అన్ని స్క్రీన్ షాట్లు దాచిపెట్టుకున్నాను మా నాన్నగారి.
మీ నాన్నగారు. ఓకే. <chuckles> అయితే మరి ఈ 5 ఏళ్ళు మీ నాన్నగారు అక్కడ ఉండిపోయినప్పుడు మీ పరిస్థితులు, మీ చదువులు ఎట్లా సాగినాయి?
అమ్మ స్ట్రాంగ్ లేడీ మా అమ్మ. మా నానమ్మ ఉండేది అంత స్ట్రాంగ్ గా. మా నానమ్మ మా ఇంట్లోనే ఉండేది. మా అమ్మ స్ట్రాంగ్ గా ఉండి మమ్మల్ని అక్కడ ఎక్కడ మేము దారి తప్పకుండా, అంటే ఆర్థిక స్థితి అంతంత ఉన్నా కూడా ప్రైవేట్ స్కూల్లోనే చదివించారు మమ్మల్ని.
అవునా? ఓకే.
అప్పుడు ప్రగతి స్కూల్ నేను చదువుకుంది. ఆ స్కూల్ కూడా నాకు ఓ రకంగా ఇప్పుడు ఈ రంగంలో రావడానికి ఉపయోగపడింది నాకు.
ఎలా?
మా కరెస్పాండెంట్ గారు ఉపేందర్ గారు అని హిమ్సెల్ఫ్ ఆయన మంచి రైటర్. ఆయన ఆముక్త మాల్యద అని నృత్య నాటకం రాశారు, నృత్య రూపకం.
ఓకే.
ఆయన వీళ్ళందరినీ, మా గురువు గారిని, శంకర్ గారిని, సారంగపాణి గారిని, వీళ్ళందరినీ ఆయన ఎంకరేజ్ చేసేవాళ్ళు. చేసి ఆయన రాస్తూ వీళ్ళతో పాటు కంపోజ్ చేయించుకొని మా స్కూల్ డేస్ కు ప్రదర్శించడాలు, ప్రోగ్రామ్ చేయడాలు, అట్లా స్కూల్ టైంలోనే.
<clears throat> ప్రోగ్రామ్స్‌లో చేయడం. ఇది మళ్ళీ కృష్ణదేవరాయలు రాసిన ఆముక్తమాల్యద తర్వాత మళ్ళీ ఇదే వింటున్నాను నేను.
<laughs> కృష్ణదేవరాయల దగ్గర, కృష్ణదేవరాయలు గారి సబ్జెక్టే తీసుకొని నృత్య రూపకంగా ఈయన రాశారు అన్నట్టు,
మరో ఆముక్తమాల్యద ఉన్నది. ఓ, నృత్య రూపకానికి మలచారు దాన్ని.
మలిచారు అన్నట్టు.
ఓకే.
ఆ గ్రంథాన్ని తీసుకొని ఆయన ఒక మంచిగా ఒక పాటల్లో మంచి సౌండింగ్ వచ్చే విధంగా మంచి పాటలుగా రాసి ఒక రూపకంగా రాశారు.
అంటే అది పద్య రూపకంలో ఉంటుంది. ఇది
అంత వచనం గేయ రూపంలో రాశారు అన్నట్టు.
గేయ రూపంలోకి వచ్చింది. ఓకే. ఓకే.
అట్లా చేసేవాళ్ళు.
హుహు.
అట్లా స్కూల్లోకి వచ్చినప్పుడు ఇంకా చిన్నప్పుడు తెలుసు కదా, ఎవరు బాగుంటే వాళ్ళని ఎవడు బాగున్నాడు అంటే, ఏ నువ్వు రారా, ఎవరికి ఇంట్రెస్ట్ ఉంది అని అందరినీ తీసుకెళ్ళి చేయించేవాళ్ళు అన్నట్టు.
పోగేసేవారు అందరిని.
అట్లా అట్లా నాకు జానపద రంగంలోకి రావడం, తర్వాత పాటలు పాడడం, అట్లా అట్లా ఇది వచ్చేసింది.
హ్మ్. ఇటు పక్క రావడం.
అదండి.
అంటే మరి ఆ స్ట్రగుల్ పీరియడ్ మీ ఫాదర్‌కి తెలుసా మీరు ఇక్కడ స్ట్రగుల్ అవుతున్నారని?
తెలుసండి, మా నాన్నగారికి తెలుసు. నాన్నగారు నా రాజా the great వరకు బతికే ఉన్నారు.
ఓకే.
రాజా the great ఆ టైంలో చనిపోయారు నాన్నగారు.
ఓహ్! సో, మీ సక్సెస్ చూసారాయన.
చూశారు, అంటే ఒక రేంజ్ వరకు చూశారు. అమ్మగారు ముందే పోయారు. అమ్మగారు రౌడీ సినిమా అప్పుడు సింగిల్ కార్డ్ రాశా, రామ్ గోపాల్ వర్మ గారిది, మోహన్ బాబు గారిది.
హ్మ్. హ్మ్.
అది అంతవరకు ఉన్నారు. ఆ ప్రీ రిలీజు అక్కడ తిరుపతిలో నా గురించి డైరెక్టర్ చెప్పడాలు, దాసరి గారు నన్ను మెచ్చుకోవడము, ఇదంతా చూశారు అమ్మగారు.
హ్మ్. హ్మ్. మీ అమ్మగారు చూసారు.
చూసి ఆ తర్వాత నెలలో పోయారు.
గ్రేట్ లెండి. పోనీ సంతోషం.
అదే వీళ్ళు నిజంగా అంటే అంత స్ట్రగుల్ని చిన్నప్పటి నుంచి ఎంత మా ఏం లేకున్నా మాకు ఫీజులకు కానీ లేకుంటే కరెంటు బిల్లులకు వాటికో వీటికో అక్కడ ఇక్కడ అప్పులు చేసినా కూడా తెలియకుండా ఎక్కడ పస్తులు ఉంచకుండా హ్యాపీగా జాగ్రత్తగా పెంచారు, క్రమశిక్షణగా పెంచారు.
హ్మ్. హ్మ్. గ్రేట్ అండి. హ్మ్. అది చెప్పనక్కర్లేదు. మిమ్మల్ని చూస్తే తెలుసు.
<laughs>
ఎందుకంటే కొంచెం సినిమాల్లో సక్సెస్‌లోకొచ్చిన తర్వాత మనుషుల తాలూకు బాడీ లాంగ్వేజ్‌లు మారిపోతాయి. వాళ్ళ తాలూకా వే ఆఫ్ థింకింగ్ మారిపోతుంది. బట్ మీరెప్పుడు అప్పుడు ఎలా ఉన్నారో ఇప్పుడు అలాగే ఉన్నారు.
అది ఒక్కొక్కరి విధానం, అంటే సక్సెస్ని తలకెత్తుకోవడం బట్టి ఉంటుంది. దాన్ని తనపైనే కూర్చోబెట్టుకుంటామా, దానిపై మనం స్వారీ చేస్తాం, పులి మీద స్వారీ చేసినట్టే అది.
హ్మ్. పులి మీద స్వారీయేగా సక్సెస్ అన్నది.
నాకు నేను ఒక ఇంటర్వ్యూలో చెప్తున్నాను, నాకు ముఖ్యంగా దువ్వాసి మోహన్ అన్న ఒక మంచి మాట చెప్పాడు నా కెరీర్ స్టార్టింగ్ లో.
హ్మ్.
నటుడు దువ్వాసి మోహన్ అన్న తెలుసు,
తెలుసు నాకు. ఆయన ప్రొడ్యూసరు, చిన్న సైజ్ ప్రొడ్యూసరు, ఫైనాన్సరు.
అవును. అక్కడి నుంచి పాపం అన్ని నష్టపోయి ఎక్కడ పోగొట్టుకున్నాడో అక్కడే సంపాదించుకోవాలని మళ్ళీ నటుడై మంచి పేరు తెచ్చుకున్నాడు.
అవును పాపం.
అన్న నా కెరీర్ స్టార్టింగ్ లో ఒక మంచి మాట చెప్పేవాడు, ఒరే ఎవరికైనా ఒక 10 సంవత్సరాలు సక్సెస్ ఉంటుంది, అంటే సక్సెస్ వస్తే 10 సంవత్సరాలు బాగా మహారాజులాగా ఏలేలాగా చేస్తుంది.
అవును. హ్మ్.
ఆ 10 సంవత్సరాలు నీ బిహేవింగ్, నీ సర్కిల్, నువ్వు కూడగట్టుకున్న మంచి ఇంకొక 5 సంవత్సరాలు నేను నడిపిస్తుంది. నీకు సక్సెస్ వచ్చినప్పుడు జాగ్రత్తగా ముందు 5 సంవత్సరాలకి ఏం నేను ఇంకా ఉండాలి అని నువ్వు బాటలు వేసుకో అని చెప్పాను నాకు ఆయన.
మంచి మాట చెప్పాడు, మంచి మాట. ఎందుకంటే అతను అనుభవపూర్వకంగా తెలుసుకున్న విషయాలు అవన్నీ కూడా.
అవును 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 అవును
లాంగ్ ట్రావెల్ ఆయన కూడా ఇండస్ట్రీలో.
అవును. అందులో నేను ఫస్ట్ నుంచి ఫ్యామిలీ పర్సన్. మా అన్న, మా చెల్లి, ఇంట్లో నా వైఫ్ ఇప్పుడు అంటే ఎప్పుడు నాకు వెంట ఉండి నడిపించేవాళ్ళు నాకు. అంటే ఏదన్నా ఒక సపోజ్ ఒక అడుగు అటు ఇటు పడుతున్నా కూడా, లేదు నా వెనక వీళ్ళు ఉన్నారు, నన్ను నమ్ముకొని వీళ్ళు ఉన్నారు, నన్ను ఆదర్శంగా చూసే వాళ్ళు ఉన్నారు అని చెప్పి వాళ్ళు ఎప్పుడూ నాకు గుర్తుంటారు.
మీకు
రెగ్యులర్గా టచ్లో ఉంటారు. మా అన్న వరంగల్లో ఉంటారు ఇప్పుడు, అయినా రోజుకి ఒకసారైనా మాట్లాడుకుంటాం ఇద్దరం. ఆయన అన్ని వెనకట అంటే నా కెరీర్ స్టార్టింగ్ లో సావిత్రి గారు, ఎస్విఆర్ గారు, హర్నాథ్ గారు వీళ్ళు ఎట్లా దెబ్బతిన్నారు ఇండస్ట్రీకి వచ్చి, అంటే సరిగ్గా ప్లానింగ్ లేకుంటే అని నాకు రోజుకి ఒక్కసారైనా ఉదాహరణలు చెప్పేవాడు.
ఓ <chuckles>
అందుకని ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకొని ఉన్నాను ఇప్పుడు.
అంటే మీకు సినిమా ఇండస్ట్రీకి కావాల్సిన పాఠాలన్నీ మీకు ఇంటి దగ్గరే దొరికాయి.
ముందే దొరికాయి నాకు, దొరికాయి.
ఎందుకంటే నార్మల్గా సినిమా ఇండస్ట్రీలోకి వస్తే కానీ తెలియవు ఇవి.
అవును అవును
అవి ఇంటి దగ్గరే మీకు లభ్యం.
అవును. నాన్నగారు సినిమా రంగంలో ఉండేవాళ్ళు కాబట్టి రకరకాలుగా చెప్పేవాళ్ళు.
అవును, అవునండి. ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు మీరు సాంగ్ రైటర్గా ఒక మధ్యలో ఒక 7 ఏళ్ళు తీసేస్తే మళ్ళీ 2012 నుంచి అని చెప్పారు కదా, 2012.
అంతే అంతే అంతే. 11 అనుకోండి. మహాత్మా, నీలపురి గాజులవో నీలవేణి, నిలుసుంటే కృష్ణవేణి, లంగవోని వేసుకొని నడుస్తూ ఉంటే నిలువలేని బాలామణి. ఆ పాట మనకంటూ ఒక దారి వేసింది, నాకు విజిటింగ్ కార్డుగా అయింది కృష్ణవంశీ గారి మహాత్మా సినిమా.
దారి. అవును అవును.
ఆ తర్వాత మళ్ళీ మారుతి గారి ఈ రోజుల్లో రింగ్ ట్రింగ్ ఈ రోజుల్లో అని మొన్న 12 సంవత్సరాల తర్వాత రిలీజ్ చేస్తే కూడా ఆ పాట ఫ్రెష్గా బతికి ఉంది.
ఈ రోజుల్లో
అప్పట్లో నేను రాశాను, పొద్దున్నే పరిచయం, మధ్యాహ్నం మ్యాటని, సాయంత్రం సయ్యాట, రాత్రికి బై బై టాట.
<laughs>
యూత్ గురించి చెప్పాను నేను. అది ఇంకా స్టిల్ అలైవ్ ఉంది అట్లాగే ఇప్పుడు.
అవును, అది ఎప్పటికైనా ఉంటుంది. మీ లిరిక్ సార్వజనీన కాలాలన్నిటికీ సరిపోతుంది, ఏ లాంగ్వేజ్కైనా కూడా. <chuckles>
ఆ తర్వాత మళ్ళీ మారుతి గారి సినిమాలే వరుసగా నాకు బస్ స్టాప్, ప్రేమ కథా చిత్రం, రొమాన్స్, గ్రీన్ సిగ్నల్, ప్రేమ, లవర్స్, అట్లా వరుసగా ఆయన సినిమాలు. ఆ తర్వాత సైడ్ నుంచి సాయి కార్తిక్ గారు బాగా ఎంకరేజ్ చేసేవాళ్ళు నన్ను, music director Sai Karthik గారి ద్వారా రామ్ గోపాల్ వర్మ గారు, ఆ తర్వాత అనిల్ రావిపూడి గారు, ఇట్లా వరుసగా ఒక అంతే ఒక సర్కిల్ ఏర్పడతా వచ్చింది.
music director Sai Karthik. అలాగ ఆర్డర్, అలాగా మీరు అసెండింగ్ ఆర్డర్లోకి వచ్చారు. నార్మల్గా మీరు మ్యూజిక్ కూడా